Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. bangladesh కొన్ని రోజులుగా అల్లర్లు, నిరసనలతో ఉద్రిక్తంగా మారింది. ఉద్యోగాలు లేక అసహనంతో ఉన్న విద్యార్థులు ప్రభుత్వం తెచ్చిన రిజర్వేషన్ వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించడం మనం చూశాం. 1971లో దేశ స్వాతంత్రం కోసం పోరాడిన కుటుంబ సభ్యులకు 30% కోటా కల్పిస్తూ ప్రభుత్వం రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది. దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు తీవ్ర నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మనం చూసాం. ప్రస్తుత విధానం ప్రకారం 1971లో bangladesh విముక్త పోరాటంలో అసువులు బాసిన వారి పిల్లలకు, మనవళ్ళు, మనవరాళ్లకు 30% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. 10% స్థానిక పరిపాలనా జిల్లాల వారికి, 10% మహిళలకు, 5% మైనారిటీ తెగల వారికి, 1% దివ్యాంగులకు రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు. దీన్ని మార్చాలన్న డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళన చేశారు. అప్పుడు కొన్ని రోజుల పాటు విపరీతంగా అల్లర్లు జరిగాయి. వందల మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఆ తర్వాత bangladesh సుప్రీంకోర్టు రిజర్వేషన్ల విషయంలో కల్పించుకుంది. దీని మీద కీలకమైన తీర్పునిచ్చింది. విద్యార్థులకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోటాను తగ్గించాలని ఆదేశించింది. ఈ కేసు మీద అత్యవసరంగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు స్వతంత్ర సమరయోధుల కోటాను 5%కి తగ్గించాలని ఆదేశించడం కూడా జరిగింది. 93% నియామకాలు ప్రతిభ ఆధారంగానే చేపట్టాలని స్పష్టం చేసింది. మిగిలిన 2% మైనారిటీలు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులకు కేటాయించాలని సూచించింది. దీనికి shaik haseenaa ప్రభుత్వం కూడా అంగీకరించింది. అలా అయినా గొడవలు తగ్గుతాయని భావించడం జరిగింది. అనుకున్నట్లుగానే కొంతకాలం పాటు ఆందోళనలు, అల్లర్లు సద్దుమణిగాయి. అయితే మళ్ళీ కొన్ని రోజుల్లోనే ఆందోళనలు మొదలయ్యాయి. అంతకుముందు దేశంలో హింసకు ప్రధాని shaik haseenaa కారణమయ్యారంటూ మళ్ళీ అలజడులు రేగాయి. ఆమె రాజీనామా చేయాలని డిమాండ్ బయలుదేరింది. ప్రదర్శనలు, ఆందోళనలు జరిగాయి. దీనిలో మొత్తం 300 మంది చనిపోయారు. ఇది దారుణం. ప్రధాని shaik haseenaa ఇంటి మీద కూడా ఆందోళనకారులు దాడి చేయడం జరిగారు. ఈ క్రమంలో shaik haseenaa రాజీనామా చేశారు. అక్కడి ప్రభుత్వాన్ని bangladesh ఆర్మీ స్వాధీనం చేసుకుంది. సో ప్రధాని పదవికి రాజీనామా చేసిన shaik haseenaa అత్యంత ఎక్కువ కాలం బంగ్లాను పరిపాలించిన నేతగా ఒక రికార్డ్ అయితే ఉంది. దాదాపు 3 దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నారు. ఉక్కు మహిళగా పేరుగాంచారు. అయితే ఆమె రాజకీయ జీవితం అంత సాఫీగా ఏం జరగలేదు. shaik haseenaa మీద 19 సార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి. బేగం ఖలీదా జియా పాలనా కాలంలో పలుమార్లు హత్యాయత్నాలు జరిగాయి. అయితే అన్నింటినీ వాటన్నిటి నుంచి ఆమె సురక్షితంగా బయటపడ్డారు. బాంబులు అమర్చడం, కిరాయి హంతకులను వినియోగించడం, విషప్రయోగం, ర్యాలీలపై భద్రతా దళాలు కాల్పులు, ఇలా ప్రత్యర్థులు ఆమెను చంపేందుకు యత్నించారు. ఇప్పుడు దేశంలో అల్లర్లు చెలరేగడానికి, ఆమె రాజీనామా చేయడానికి కూడా వెనుక ప్రత్యర్థులు ఉన్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దేశంలో ఆందోళనలు తీవ్రమవడానికి ప్రధాన ప్రతిపక్షమైన bangladesh నేషనలిస్ట్ పార్టీతో పాటు ఇటీవలే నిషేధానికి గురైన జమాతే ఇస్లామీ పార్టీ కారణమని అధికార పార్టీ ఆరోపిస్తోంది. అయితే బంగ్లాలో చెలరేగిన అల్లర్లను అణచడంలో shaik haseenaa ప్రభుత్వం వైఫల్యం కూడా కొంత ఉందని చెప్పొచ్చు. కోటా వివాదం ముదిరాక దాన్ని అణచడానికి ప్రభుత్వం, ప్రధాని shaik haseenaa ప్రయత్నించకుండా తమ మాటలతో మరింత చెలరేగేలా చేశారు. ఆందోళనకారులు విధ్వంసం సృష్టిస్తున్నారని ఆరోపించారు. విధ్వంసాలకు పాల్పడేవారు నిరసనకారులు కారని, వారిని సంఖ్యలతో బంధించాలని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. అశాంతిని అణిచివేసేందుకు ఇంటర్నెట్పై ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలో ఆందోళనకారులతో చర్చలు జరిపేందుకు ప్రధాని పిలుపునిచ్చినప్పటికీ వారు అందుకు నిరాకరించారు. చివరకు ఆందోళనలు తీవ్ర రూపం దాల్చడంతో రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఆమె ప్రస్తుతం భారతదేశంలో ఉంటున్నారని తెలుస్తోంది. Thank you.